ఇప్పుడు దాకా మా కొత్త వాళ్ళకి ఏంటంటే అండి, ఇప్పుడు దాకా చాలా మంది వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేశారు. వన్ మంత్లో మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు గ్యారంటీ అండి. అది that is our assurance. మన యోగా సార్ తరపున మన అష్యూరెన్స్ ఏంటంటే, మీరు కూడా నేను ఇలాగ డెవలప్ అయ్యాను, ఇలా బెనిఫిట్ పొందానని వన్ మంత్లో మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు గ్యారంటీగా. ఎందుకంటే పది రోజుల్లో మీకు తెలిసిపోతుందండి మనకేదో బెనిఫిట్ జరగబోతుంది అనే విషయం తెలిసిపోతుంది. కొంతమంది తెలియకుండా కూడా జరిగిపోతుంది. ఇప్పుడు మేడం చెప్పారు సరే, త్రీ త్రీ కేజీస్ లాస్ అయ్యానని చెప్పేసి, అలాంటి బెనిఫిట్స్ మనకు తెలియకుండా జరిగిపోతుంటాయి. ఈ యోగా అన్నిటి అందరి యోగా కంటే డిఫరెంట్ యోగా ఇది. ఎందుకంటే యోగాలో చేరినప్పుడు ఏమనిపిస్తుంది, వేరే యోగాలో చేరినప్పుడు నెక్స్ట్ డే వస్తుందంటే అయ్యా మళ్ళీ చెయ్యాలా అనిపిస్తుంది. ఇది ఎప్పుడైనా ఐదు ఐదు ఎప్పుడవుతుందా మార్నింగ్ అనిపిస్తుంటుంది ఈ యోగా. అది సార్ అష్యూరెన్స్ కంపల్సరీగా సార్ తరపున మేము అష్యూరెన్స్ కూడా ఇస్తున్నాం అనమాట. జస్ట్ ఏం లేదు, మన ఐదు కూర్చుంటే ఆయన ఎదురుగా ఆరు ముప్పై దాకా మీరు తీసుకెళ్ళిపోతారు. ఆయన ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం అందరం కూడా. ఒక ట్రాన్స్లో కంటే ఏంటంటే ఒకసారి అలసిపోతాము, అలసిపోయినప్పుడు ఎమ్మటే ఆయన రెస్ట్ ఇచ్చేస్తారు, మళ్ళీ పికప్ అవుతాము, మళ్ళీ రెస్ట్ ఇస్తారు, మళ్ళీ పికప్ అవుతాము. డైలీ మీకు సిక్స్ ఫార్టీ ఫైవ్ దాకా ఎట్లా జరుగుతుందో తెలియదు. సిక్స్ ఫార్టీ ఫైవ్ నుంచి సెవెన్ సెవెన్ ఓ క్లాక్ దాకా ఏంటంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్, అందరూ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటారు. అది వింటే వాళ్ళ మనసులో నుంచి వచ్చే మాటలు వింటుంటే మీకు ఆ రోజంతా కూడా పాజిటివ్ వైబ్స్ ఏదైతే ఉన్నాయో ఈవినింగ్ దాకా తీసుకెళ్తాయి అనమాట. ఈవినింగ్కి సార్ మళ్ళీ పెడతారనమాట, రేపు పొద్దున ఇలాగా ఇలాంటి ఆసనం చెప్తానని చెప్పేసి. అప్పుడు వైబ్స్ మళ్ళీ స్టార్ట్ అవుతాయి మనకి. ఈ వీటితో ఇది ఎట్లా ఉంటుందంటే అండి, మీరు ఈ రోజు క్లాస్ అటెండ్ అయ్యారు అంటే మీరు జాయిన్ అయినప్పుడు, యోగా జాయిన్ అయినప్పుడు ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి అందరికీ కూడా. ఏంటంటే ఏజ్ గ్రూప్ ఇట్లాంటిది అట్లాంటిది. ఇప్పుడు బీపీతోనో బ్యాక్ పెయిన్తోనో సయాటికానో లేకపోతే షుగరో ఏదో ఒకటి ప్రాబ్లం ఉంటుంది. ఆటోమేటిక్గా త్రీ ఫోర్ మంత్స్లో దూరం అయిపోతాయండి అవన్నీ కూడా. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చాలామంది ఈ మధ్య జాయిన్ వాళ్ళు అయితే కనుక లైఫ్ మెంబర్స్ అంటున్నారండి. లైఫ్ మెంబర్స్ అయిపోతామండి కంపల్సరీగా మేము మీతో పాటే అని చెప్తున్నారు. అందరూ కూడా అదే ఆలోచనతో రండి. ఎందుకంటే ఇది వన్ మంత్ చేసి ఆపేసేది కాదు యోగా అనేది. ఎందుకంటే మన లైఫ్ లైఫ్లో పార్ట్ అయిపోతూనే మన జీవితం సాఫీగా వెళ్ళిపోతుంది. మన బ్రెయిన్ కూడా పాజిటివిటీతో నిండిపోతుంటుంది అనమాట. మంచితనం మంచితనం మంచితనం. ఇప్పుడు మన సార్ మాట్లాడే మాటలు కానీ మన అదర్ కొలీగ్స్ మాట్లాడే మాటలు కానీ ఎలా ఉంటాయంటే ఆ రోజుని మనల్ని మంచి మంచి వైపు నడిపిస్తూ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరికి నేను సూచించేది ఏంటంటే కంపల్సరీగా క్లాస్కి వచ్చిన వాళ్ళు రేపు పొద్దున ఐదుంబాకు జాయిన్ అయిపోండి. అండ్ విత్ నోట్బుక్ అండి కంపల్సరీగా. ఎందుకంటే రోజు సారు నార్మల్ యోగాలో జాయిన్ అయినప్పుడు ఎట్లా ఉంటుంది, మొనాటనీ ఉంటుందండి. మొనాటనీ పొద్దు వస్తారు, చేయిస్తారు, పోతారు అంతే. ఫార్టీ ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ చెప్పరు. యాక్చువల్గా వన్ అవర్ చెప్పినా కూడా మొనాటనీ ఉంటుంది అనమాట. ఈ తర్వాత ఈ పోస్చర్ తర్వాత ఇంకో పోస్చర్ అని మనకు తెలిసిపోతూ ఉంటుంది. అదే ఇక్కడ తెలియదు. ప్లస్ ఆయన చెప్పే విధానం కానీ సూపర్ ఉంటుంది. అసలు మీరు పీపుల్ ఎంజాయ్ it అనమాట. ఇవాళ నేను మాట్లాడిన వాళ్ళందరికీ, నేను జస్ట్ లేట్గా జాయిన్ అయ్యాను, ఈవెన్ then నేను రియలైజ్ అయ్యాను వాళ్ళందరూ ఎంత హ్యాపీగా ఉన్నారనేది. Every day you feel it. ఇవాళ ఇంత చెప్పారు, ఇవాళ ఎవ్రీ డే ఉంటుంది ఆ సెషన్ ఉంటుంది, ఫైవ్ మినిట్స్ సెషన్ ఉంటుంది. మీకు అర్థమవుతుంది అనమాట ఎంత హ్యాపీగా ఉన్నారో అందరూ అని చెప్పేసి. అండ్ ఏజ్ ఇది ఒక ఇష్యూనే కాదండి. Take our example of Thomas గారు. ఆయన ఎంత ఇన్స్పిరేషనల్ అంటే ఎవ్రీ డే ఆయన సెవెంటీ టూ అంటారు, but he feels like twenty seven అంటమాట. Twenty seven ఆయన ఈ రోజుల్లో పాటలు పాడుతున్నారండి. అట్లా మనకు అర్థం కూడా కాదు అది అంత డెడికేషన్ అని చెప్పేసి. చాలా మంది ఉన్నారండి, టూ త్రీ మంత్స్లో వేరియేషన్స్ వాళ్ళ లైఫ్లో చేంజ్ అయిపోతుందన్నమాట. I really promise you that this this could be a real life changer in your life time అనమాట. ఈ యొక్క మూమెంట్ ఎవరైతే డెసిషన్ తీస్తున్నారో ఇది ఒక లైఫ్ చేంజర్ అవుతుంది మీకు. ఒక టూ త్రీ మంత్స్లో అది మీరు రిలీజ్ అయిపోతారు. ఒక టెన్ డేస్ రిలీజ్ అవుతారు, బట్ టూ త్రీ మంత్స్లో మీరు బెనిఫిట్ పొంది చెప్తారు గ్యారంటీగా. ఇలాగ మా ముందుకు వచ్చి మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకొని మీరు కూడా ఒక ఇద్దరు ముగ్గురిని జాయిన్ చేయడానికి రెడీ అయిపోతారు. That is our assurance surely. Thank you very much sir. గురుగారు thanks అండి.
Thank you sir, ధన్యవాదాలు.